హాయ్ అండి, నమస్తే. Welcome back to Sowji's cookies and blogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియోలో ఒక సింపుల్ టేస్టీ రెసిపీ అనమాట. అదేంటో కాదండి, మన దగ్గర ఎండు ఖర్జూరం ఒకటి, అలాగే సుజీ రవ్వ, ఉప్మా రవ్వ ఒక కప్పు వరకు ఉంటే మనం ఈజీగా ఎండు ఖర్జూరం లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ అండి. అప్పటికప్పుడు ఎవరైనా ఇంటి దగ్గరికి వచ్చినా ఒకే ఒక్క 5 మినిట్స్తో ఈజీగా అయితే ఈ రెసిపీ అయితే చేసేసుకోవచ్చు అండి. ఈ ఎండు ఖర్జూరం మాకు మంత్లీ మంత్లీ అంగన్వాడీలో ఇస్తారనమాట. బాల సంజీవని, ఇది తెలిసే ఉంటుంది చాలామందికి. లేదు అంటే ఎండు ఖర్జూరం అవైలబుల్గా ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో అందులో ఉన్న ముందుగా గింజలు మొత్తం కూడా సపరేట్ చేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు వరకు కూడా ఖర్జూరం అయితే తీసుకుంటున్నాను అనమాట. ఎండు ఖర్జూరం అండి, హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. సో ఈ రెసిపీ చాలామందికి తెలియకపోవచ్చు అండి, తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సో అప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్కూల్స్ టైమ్స్ ఒకటి కదా, స్నాక్స్లో కూడా పెట్టవచ్చు, హెల్త్కి కూడా మంచిది కాబట్టి. సో నేను చూసారు కదండి, అందులో ఉన్న గింజ మొత్తం కూడా సపరేట్ చేసేసుకుని ఒక కప్పు వరకు కూడా ఎండు ఖర్జూరం అయితే తీసుకున్నా అండి. అది మొత్తం కూడా మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయిలోకి, కడాయి హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకుని, మనం ఏ కప్పుతో అయితే ఎండు ఖర్జూరం తీసుకున్నామో అదే కప్పుతో సుజీ రవ్వ అండి, అదే ఉప్మా రవ్వ వేసుకుని దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, జస్ట్ లో ఫ్లేమ్లో ఉంచుకుని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనం చల్లారి పెట్టేసుకుని, మనం ముందుగా ఎండు ఖర్జూరాన్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఇది కూడా వేసేసుకుని, అలాగే బెల్లం ముప్పావు కప్పు వరకు తీసుకున్నానండి. సో ఒక కప్పు వరకు ఎండు ఖర్జూరం, ఒక కప్పు వరకు సూజీ రవ్వ, ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ మనకి ఎండు ఖర్జూరం స్వీట్గానే ఉంటుంది కాబట్టి స్వీట్ చూసుకుని వేసుకుంటే సరిపోతుందండి. మనం తినే స్వీట్ని బట్టి అయితే బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా చూసారు కదండి, ఎటువంటి నెయ్యి పాలు ఏమీ యూస్ చేయకుండా లడ్డు అన్నది చాలా అంటే చాలా చక్కగా చుట్టేసుకోవచ్చండి. చూసారు కదా, ఇంకా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని మనకు నచ్చిన సైజుల్లో అయితే ఉండల్లాగా చుట్టేసుకోవడమే. ఇక్కడ మనం ఎటువంటి నెయ్యిని కానీ పాలను కానీ ఏమీ వేయట్లేదండి. ఈజీగానే మనం లడ్డూని అయితే చుట్టేసుకోవచ్చు. సో హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు డైరెక్ట్గా ఎండు ఖర్జూరం ఇస్తే తినకపోవచ్చు, కొంతమంది తినరు కూడా. సో అలాంటి వాళ్ళ కోసం మనం హెల్త్కి మంచిది కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఇలా ఈజీగా లడ్డూలాగా తయారు చేసి పెట్టొచ్చండి. సో చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఒక 5 to 6 minutes, 10 minutes వరకు కూడా ఈ రెసిపీని అయితే రెడీ చేసేసుకోవచ్చు. సో మిస్ అవ్వద్దు, ఈసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మిగతా పిండిని మొత్తం కూడా సేమ్ అదే ప్రాసెస్లో లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ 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 అండి, ఇలాంటి సింపుల్ టెక్నిక్స్తో, సింపుల్ ప్రాసెస్తో, సింపుల్ రెసిపీస్తో మేము ముందైతే ఉంటామన్నమాట.
సో దానికోసం మీరు ఒక లైక్ చేస్తే మా ఛానల్ ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. సో మేము పెట్టే వీడియోస్ మీకు కూడా రీచ్ అవుతాయి అన్నమాట. సో మీరు వెళ్ళే ముందు ఒక లైక్ చేసి అలాగే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసి వెళ్ళండి. So thank you for watching. Please to like, share and subscribe. Bye.